ఈరోజు మనం ఈ HYDRA యొక్క విధ్వంసకాండాన్ని మనం ఈ హైదరాబాద్ మొత్తం కూడా చూస్తున్నాం. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులం, ఈ తెలంగాణ తెచ్చుకున్న వ్యక్తులం, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళం, బుల్లెట్ దెబ్బలు లాఠీ చార్జీలు తిన్న వ్యక్తులం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని చూస్తే మాకు ఎంతో భయం వేస్తుంది. ఈరోజు మనం వెంకటేష్ చూసినట్లయితే ఈ HYDRA అధికారులు చేపట్టినటువంటి విధ్వంస కంటే ఏదైతే ఉన్నదో దాంట్లో తన శరీరంపై పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటాను, నేను 25 ఏళ్ల నుంచి ఇదే ప్లాట్లో ఉన్నాను, ఇక్కడ రిజిస్టర్డ్ ప్లాట్ అయి ఉన్నదని తను ఎంత మొరబెట్టుకున్నా కూడా కనీసం తన నోటీసు ఏదో చట్ట ప్రకారంగా న్యాయ ప్రకారంగా ఇవ్వాల్సిన నోటీసు కూడా ఇవ్వకుండా, అదే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్యకో తమ్ముడుకో అయితే నోటీసులు ఇస్తారు, ఆ పక్కన ఉన్నటువంటి విల్లాలకి నోటీసులు ఇస్తారు, ఆ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్లకు నోటీసులు ఇస్తారు. వీళ్ళు ఆల్రెడీ రిజిస్టర్డ్ ల్యాండ్లో ఉన్నారు, రిజిస్టర్డ్ లేఅవుట్లో ఉన్నాయి, లేఅవుట్ కాపీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర, రిజిస్టర్డ్ కాగితాలు ఉన్నవి, వాటికి పర్మిషన్లు ఇచ్చినవి ఉన్నాయి గవర్నమెంట్ వాళ్ళు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ నివసిస్తుంటారు 25 ఏళ్ల సంవత్సరాల నుంచి, అప్పటి నుంచి చర్య తీసుకోలేదు. సరే, చర్య తీసుకోవాలన్నా ఒక న్యాయబద్ధంగా ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్, ఒక నోటీసులు ఇవ్వడము, దానికి రెస్పాండ్ అవ్వడము, అసలు వాళ్ళు ఎట్లా ఇచ్చారు, పర్మిషన్లు కానీ రిజిస్ట్రేషన్ కానీ ఎట్లా చేశారు. ఒకవేళ నువ్వు ఖాళీ చేయించాల్సి వస్తే వీళ్ళకి కంపెన్సేట్ ఇవ్వాలా. కంపెన్సేట్ అంటే వేరే దగ్గర మీరు ఒక ల్యాండ్ చూపించండి, వాళ్ళకి అక్కడ ఒక గృహానికి ఉండేందుకు రండి. మరి రోడ్డు మీద ఈరోజు వాళ్ళని నిల్చోబెడితే ఎవరు వాళ్ళని రక్షించేదని మేము VIDHYARTHULA RAJAKIYA PARTY తరఫున రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. రేవంత్ రెడ్డి, నువ్వు కనీసము ప్రజల్ని చూసుకోవడం కాదు కదా, నువ్వు దేనికి మనకి పాష్ పనికి కూడా పనికి రావు. అట్లాంటి వ్యక్తిని ఈరోజు ముఖ్యమంత్రిగా ఈ యొక్క కాంగ్రెస్ చేసి చైర్లో కూర్చోబెడితే, పందిని తీసుకెళ్లి మరి నందిని సీట్లో కూర్చోబెడితే ఇట్లే ఉంటుంది రాష్ట్ర పరిస్థితి. మీ అందరూ కూడా మీకు ఒకటే చెప్తున్నాం, మేము VIDHYARTHULA RAJAKIYA PARTY తరఫున వీళ్ళందరికీ కూడా హైదరాబాద్ బాధితులు, HYDRA కి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము చెప్తున్నాం, మీరందరూ మా దగ్గరికి రండి, న్యాయ విధంగా మిమ్మల్ని అందరూ మేము కాపాడుకుంటాం. మీకు ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములు కాకపోయినా మీకు కంపన్సేట్, ఒకవేళ ఇది నిజంగా చెరువులో ఉన్నది, మిమ్మల్ని మాయ మాటలు మభ్య మాటలు చెప్పి రియల్ ఎస్టేట్ వాళ్ళు అమ్మినా కూడా మీ అందరికీ కూడా కంపన్సేట్ కింద వేరే దగ్గర స్థలం కేటాయించి అక్కడ ఇల్లులు కట్టించేందుకు కూడా VIDHYARTHULA RAJAKIYA PARTY మీకు అండగా ఉండి పోరాడుతుందని మా VIDHYARTHULA RAJAKIYA PARTY తరఫున మీకు తెలియజేస్తుంది. మనం మొత్తం కూడా కేవలం ఒక బిజినెస్ పర్పస్లో చేసింది. మా రియల్ ఎస్టేట్ వాళ్ళందరినీ కూడా భయపెట్టిన మా రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి బ్రోకరు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ బ్రోకర్ చేసే ఏదైతే వాళ్ళ మీద రియల్ ఎస్టేట్ వాళ్ళ మీద అందరి మీద ప్రెజర్ తీసుకొచ్చిండు, ఎందుకు దండుకోవాలనే ఉద్దేశంతో. ఆ బ్రోకర్ పనులన్ని విషయాల్లో ఈ రాష్ట్రాన్ని నడపాలనుకుంటున్నా అంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అయితే ఇట్లే ఉంటుంది అనమాట. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ వాడికి సహకరించట్లే. సహకరించవేసరికి ఏంటంటే ఈ HYDRA రూపంలో దాన్ని రూపుదాల్చి ఇప్పుడు ఎన్నో ఉన్నాయి ఇక్కడ, వంశీరామ్స్ బిల్డర్స్ ఉన్నది, తర్వాత అపర్ణ కన్స్ట్రక్షన్స్ ఉన్నవి, చాలా ఇల్లీగల్ లేఅవుట్స్ చాలా అన్నింటిలో కన్స్ట్రక్షన్లు ఉన్నాయి, వేల కోట్ల ప్రాజెక్టులు. వాళ్ళందరూ కూడా ఇలా సహకరించట్లేదు. మరి వాటిని ఎట్లా మనం పెట్టుకోవాలా, చేతిలో గుప్పిట్లకి ఎట్లా తేవాలని ఈరోజు HYDRA అనే నాటకాన్ని తీసుకొచ్చారు. HYDRA అనేది తెలియదు అంటే వీళ్ళందరూ ఆక్యుపై చేసుకున్నారు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇక్కడ నిరుపేద బిడ్డలు చెరువుల చుట్టూ చిన్న చిన్న గుడిసెలు వేసుకునేటోళ్ళు అవి పోయినాయి. పోయిన తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఏం చేశారు, ఆ గుడిసెలు తీయించేసి ఈ విల్లాలు కట్టారు, వీళ్ళకేమో బయటికి పంపించేసారు. అంటే వాళ్ళందరినీ వీళ్ళ కింద గుప్పెట్లో తెచ్చుకోవడం కోసం ఈరోజు రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకము ఈ HYDRA హైడ్రామా తప్పించి ఇది పెద్ద విషయం కాదు.
ప్రజలందరినీ కూడా మరి ఇట్లాంటి సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న సందర్భం ఈ HYDRA. అంతేగాని అసలు వాళ్ళ దగ్గర వసూళ్ల కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న కార్యక్రమం ఇది. ఒక హైడ్రామా అని చెప్తున్నాం. HYDRA అన్నది ఈ రాష్ట్రంలో రావాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు చెరువులను పరిరక్షించాలంటే మీరు అన్నట్టుగా ఇది 26 ఎకరాలు భూమి ఉన్నది. ఇదే కాకుండా పాత లేఅవుట్లు చాలా ఉన్నాయి. అంటే ఈ యొక్క చెరువులు 26 ఎకరాలు కూడా కాదు, గతంలో ఇంకా 50, 60, 70 సంవత్సరాల ముందు వెనక్కి వెళ్ళినట్లయితే వేరే స్ట్రక్చర్ ఉన్నది వాటికి. ఆ స్ట్రక్చర్ మీద సెకండ్ స్ట్రక్చర్ మీరు చూసేది. ఈ చెరువులు 26 ఎకరాలు అనేది ఇట్లాంటిది ఇంకా మనం మిల్లచిన ఆ మల్కం చెరువు అట్లా మొత్తం ముందు పోతే ఆ చెరువులు అన్నీ కూడా పెద్ద పెద్ద స్ట్రక్చర్లు. ఆ 20 ఏళ్ల కిందటిది మొత్తం తీసేశారు. మొన్న 10-15 సంవత్సరాల కిందట ఏదైతే కొలతలు వేసారో మెజర్మెంట్స్, అది చెరువు అని చూపిస్తారు. అది తప్పది. మీరు పాత చెరువుని చూపించాలి. పాత చెరువులలో మీకు మొత్తం కూడా ఉన్న 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్న చెరువులు అవన్నింటి కూడా తీసేసి ఏదైతే ఇప్పుడు వీళ్ళు పేదలు ఏదైతే ఉన్నారో ఆ పేదల మీద వచ్చి పడి వీళ్ళని చూపించి వీళ్ళని బెదిరించి వీళ్ళని చూపించి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఆ కార్యక్రమం తప్పించి ఇక్కడ వేరేది ఏమీ లేదు.
అంటే HYDRA ప్రత్యేకంగా ఎవరి కోసం పనిచేస్తుంది?
రేవంత్ రెడ్డికి పర్సనల్గా డబ్బు సంపాదించడం కోసం అధికారులు సూచించిన ప్రణాళిక ఇది.
ఓకే, అంటే దీనివల్ల నిరుపేదలే నష్టపోతున్నారు.
నిరుపేదలు నష్టపోతున్నారు, రియల్టర్లు మరి వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళడం కోసం వాళ్ళు చేసిన చర్య కిందగా భావించవచ్చు దీన్ని.
Thank you.